నవోదయ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మండూరులో గల నవోదయ హై స్కూల్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్కు చెందిన పదవ తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నవోదయ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు చిత్తలూరి సతీష్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హాజరయ్యారు. మొదటగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పుష్పగుచ్చం అందించి వేదిక మీదకు ఆహ్వానించారు. అనంతరం వారి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ మమ్మల్ని ఇంతటి స్థాయికి ఎదిగేలా పునాది వేసిన గురువులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గురువులను శాలువాలతో సన్మానించి జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా గురువులు మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ముందుకెళ్లాలని తెలిపారు. ముఖ్యంగా మనకు ఇంతటి జీవితాన్ని అందించిన తల్లిదండ్రులను ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని గుర్తు చేశారు.
అది కొన్ని చిన్న చిన్న మెమరీస్. నేను యాక్చువల్ లోకల్ ఇక్కడ కాదు, నా ఖమ్మం దగ్గర మహబూబాబాద్ అవతల. సతీష్ సార్ మాకు.
ఓకే రెడీ, అందరు ఇక్కడ చూడాలి. స్మైల్.
ఏబి ర్యాప్ న్యూస్ మొత్తం కవర్ చేయి.
ఫోన్ తీయాలి సార్. Okay ready.
అవడానికి కారకులైనటువంటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఎస్ఎస్సి పూర్వ విద్యార్థుల ఉపాధ్యాయ అధ్యాపకుల ఆత్మీయ సమ్మేళనానికి విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా నవోదయను స్థాపించి ముప్పై మూడు సంవత్సరాలైన సందర్భంగా మరి పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళినటువంటి బ్యాచ్ వాళ్ళు పూర్వ విద్యార్థులు, ఆనాటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చిన్ననాటి పాఠశాల ఆవరణలో జరిగినటువంటి కార్యక్రమాలను, స్మృతులను ఈరోజు మరలా వాళ్ళు ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకొని అందరూ ఒకరికొకరు బూస్టింగ్ ఇచ్చుకొని సమాజంలో జరిగేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ప్రతిజ్ఞ చేస్తూ ముందు ముందు కూడా ఈ బ్యాచ్లో జరిగినటువంటి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏడవ సమ్మేళనం ఏడవ బ్యాచ్ సమ్మేళనం ఈ సంవత్సరం ఈ బ్యాచ్ వాళ్ళందరూ కూడా ఏమని ప్రతిజ్ఞ చేశారంటే, మా బ్యాచ్లో ఉండే వాళ్లకు మేమందరం కూడా విద్య, వైద్యము, ఆరోగ్యపరంగా ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుంటామని, అందరం అభివృద్ధి దశలో పోవడానికి ప్రయత్నం చేస్తామని, ఏ వృత్తిలో ఉన్నా కూడా ఏ వృత్తిలో ఉన్నా కూడా ఆ వృత్తికి న్యాయం చేస్తామని, దాన్ని ముందుకు తీసుకువెళ్తామని ప్రతిజ్ఞ చేయడం శుభసూచకం. అదేవిధంగా ఈనాటి సమాజంలో తల్లిదండ్రులను కూడా ఆప్యాయతతో మూడు పూటలు అన్నం పెట్టి ఆదరించి సమాజానికి నవోదయ ఆదర్శం అవుతుంది అని ప్రతిజ్ఞ చేసినందుకు వారందరికీ మన నవోదయ పెంపకానికి, నవోదయ కింద ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి సమాజానికి ఉపయోగపడాలని చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకుపోవడానికి AV NEWS వారు ప్రయత్నం చేసినందుకు వారికి కూడా మా పాఠశాల పక్షాన కరస్పాండెంట్గా మేము మా పూర్వ విద్యార్థులందరం కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.